సిక్స్ మంత్స్ లో క్యూర్ అయ్యేది టూ మంత్స్ లోనే క్యూర్ అయిపోయింది. అది చూసి నేను నా క్లినిక్ లో వచ్చిన one year one and half year బాబుకి ఇవ్వడం వల్ల తను కూడా చాలా బాగా, అంటే సిక్స్ మంత్స్ లో కోలుకునే తను కూడా one one and half month లోనే అంటే నడక కూడా చాలా బాగా వచ్చింది. అంటే నేను దీంట్లో ఇప్పుడు మన సార్ చెప్పారు కదా హోలియోస్టిక్ వెల్నెస్ అని, అన్ని ప్రాబ్లమ్స్ కి నేను ఇచ్చాను. వెరికోస్ వెయిన్ ప్రాబ్లమ్స్ కి, హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి, ప్లస్ కాల్షియం కి అన్ని చూశాను. అందుకని ఇది అందరికీ రెఫర్ చేస్తానే ఉన్నాను. రిజల్ట్స్ కూడా అలానే వస్తున్నాయి. మన IPULS అనేది ఆగ్మెంటెడ్ బెనిఫిట్స్, మనం ఒక్క ప్రాబ్లం కోసం వాడితే కంప్లీట్ గా అన్ని రిజల్ట్స్ ఒకటే దాంట్లో ఉంటున్నాయి అన్నమాట. ప్లస్ ప్రివెన్షన్, అంటే ఇవి మనం వచ్చిన వాళ్ళే తీసుకోవాలని లేదు, ప్రతి ఒక్కరూ వాడాల్సింది. ఎంతవరకు వాడాలని లేదు, ఎవరు ఎంతవరకు వాడుకుంటే అంతవరకు మంచిది అనమాట. IPULS కి నేను సూపర్ టెస్ట్ మనీ, ప్లస్ నాకు చాలా బాగా నచ్చింది అది. ప్లస్ నాకు ఇది పరిచయం అయింది కూడా కరోనా టైంలోనే పరిచయం అయింది.
Thank you.
కరోనా పేషెంట్స్ కూడా చాలా మందికి ఇచ్చాను నేను. అంటే వాళ్ళు కూడా చాలా బాగా ఫీల్ అయ్యి హ్యాపీగా షేర్ చేసుకున్నారు నాతోటి. Thank you అండి, thank you very much.
Wow.